శుక్రవారం మాడిశెట్టి జీవన్ సాయి జన్మదిన సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎస్ఎల్ఎన్ స్వామి కాలనీ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ 32వ వార్డులో గజవెల్లి లక్ష్మీ ప్రసన్న సత్తయ్య కుటుంబం నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం, స్వాములు భజన కార్యక్రమంలో స్వామివారి పాటలు పాడుతూ భజనలు చేస్తూ పూజలు చాలా ఘనంగా నిర్వహించారు.
శుక్రవారం మాడిశెట్టి జీవన్ సాయి జన్మదినం సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎస్ఎల్ఎన్ స్వామి కాలనీ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ 32వ వార్డులో గజవెల్లి లక్ష్మీ ప్రసన్న సత్తయ్య కుటుంబం నివాసంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం, స్వాములు భజన కార్యక్రమంలో స్వామివారి పాటలు పాడుతూ భజనలు చేస్తూ పూజలు చాలా ఘనంగా నిర్వహించారు. అనంతరం పాలాభిషేకం, పంచామృతాభిషేకాలు, కనకాభిషేకాలు, పాలాభిషేకాలు, భస్మాభిషేకం, చందనాభిషేకాలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, భక్తులు, బంధుమిత్రులు మరియు కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు, భోజనాలు స్వీకరించి తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవి శరణం, దేవన్ శరణం, శక్తం శరణం, శక్తి శరణం, శక్తి శరణం, శక్తం శరణం, స్వామియే అయ్యప్ప, అయ్యప్ప, పంబా బాల అయ్యప్ప, పందళ రాజా అయ్యప్ప, ఎరుమేలి వాస అయ్యప్ప, ఏకాంతవాస అయ్యప్ప, స్వామి అయ్యప్ప, పందళ రాజా అయ్యప్ప, ఎరుమేలి వాస అయ్యప్ప, ఏకాంతవాస అయ్యప్ప, భగవాన్ శరణం, భగవతి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవి శరణం.
మా అన్నయ్య గారి ఇంట్లో మా మనుమడు జీవన సాయి జన్మదినం సందర్భంగా ఈరోజు పడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా బాగా జరిగినది. మా బంధువులు నియర్ అండ్ డియర్స్ బాగా వచ్చినారు. చాలా చాలా అద్భుతంగా జరిగినది. స్వాములు రావడం, మా జీవన సాయి మనుమని జన్మదినం సందర్భంగా వచ్చినందుకు స్వాములకు పాదాభివందనములు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా సడ్డకుని యొక్క మనవడు జీవనసాయి సందర్భంలో నిర్వహించినటువంటి భక్తి పూజ భగవత్ సంకల్పంతో మెట్ల పూజ, పడి పూజ భక్త సందోహంతో భక్త సందంతో స్వామివారి ఆశీర్వచనంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పూజా ఫలితం మా సడ్డకునికి, వాళ్ళ కూతుర్లకు, వాళ్ళ అల్లుండ్లకు, మనవండ్లకు, మనవరాళ్లకు ఎల్లవేళలా ఆ భగవంతుని యొక్క సంకల్ప కటాక్షాలు నిర్విరామంగా దిగ్విజయంగా ఉండాలని మనసారా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఎల్లవేళలా సాయిబాబా ఒక ఆశీస్సులు మా సడ్డకుని కుటుంబం, వారి అల్లుని కుటుంబాల మీద ఎల్లవేళలా ఉండాలని సదా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను.
మాడిశెట్టి జీవన సాయి జన్మదిన సందర్భంగా అయ్యప్ప స్వాములకు అయ్యప్ప పడి పూజ మహోత్సవం జరిపి వారికి అన్నదాన కార్యక్రమం చేయుట జరిగినది. మా కుటుంబ సభ్యుల తరపున మా కుటుంబ సభ్యుల తరపున చేయుట ఇక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నడిపినందుకు సహకరించిన అయ్యప్పలకు, మా బంధువులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే, స్వామియే స్వామి. देखो, अंदर देखो, जोर से बोलो, जोर से बोलो, आते बोलो, जोर से बोलो.
అవును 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 స్వామి.